Vijayawada M P Kesineni Nani Telugu Desam పార్టీని వీడటం ఖాయమైంది. చెప్పినట్టుగానే తిరువూరు సభకు దూరంగా ఉన్న నాని త్వరలో అనుచరులతో భేటీ కానున్నారు. తన వర్గంతో భవిష్యత్ కార్యాచరణపై చర్చించనున్నారు. కేశినేని భవన్ వద్ద టీడీపీ జెండాలతో పాటు చంద్రబాబు, టీడీపీ నేతల ఫోటోలు తొలగించనున్నారు. పార్టీకి ఎంపీ పదవికి రాజీనామా చేయటంపై వెనక్కి తగ్గేది లేదని ఇప్పటికే ఎంపీ కనకమేడలకు స్పష్టం చేశారు.
ప్రజల రిక్వైర్మెంట్ని బట్టి ఎక్కడికక్కడ మరి పని చేసుకుంటే వెళ్ళడమే ప్రజాప్రతినిధిగా నా డ్యూటీ. అట్లాగే మీకు తెలుసు, గత పదేళ్ళు అంటే ఆల్మోస్ట్ ఎండకు వస్తుంది, ఇంకా ఆరు నెలలు ఆరు నెలలు కూడా ఉండదు, ఆరు నెలలు అనుకోండి, తొమ్మిది సంవత్సరాలు ఆరు నెలలు ప్రతినిత్యం విజయవాడ కోసం, విజయవాడ ప్రజల కోసం కష్టపడ్డాను, ఇంకా కష్టపడతాను. నా ధ్యేయం, నా లక్ష్యం ఈ విజయవాడకి ఎంత మాత్రం నేను ఉపయోగపడితే నా చివరి శ్వాస వరకు కూడా అంత అంతవరకు ఈ ప్రాంతాన్ని కాసు కాపలా కాపలా దారులేక కాసుకుంటూ ఇక్కడ అభివృద్ధి, ప్రజలకి వచ్చినటువంటి అవసరాలు తీర్చిన లక్ష్యంగా పనిచేస్తాను. మళ్ళీ మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తున్నా. అట్లాగే ఇంకా నెక్స్ట్ ఫేజ్లో కూడా చాలా ఉన్నాయి.